హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు ఈ సీజన్లో కొత్తిమీర ఎక్కువగా దొరుకుతుంది కదా, అందుకని కొత్తిమీరతో కొత్తిమీర పచ్చడి ఇంకా కొత్తిమీర రైస్ తయారు చేసుకుందాము. ముందుగా కొత్తిమీర పచ్చడి తయారు చేయడం కోసం ప్యాన్లోకి రెండు గరిటెల వరకు నూనెను వేసుకుని పది పండు మిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఈ సీజన్లో పండు మిరపకాయలు కూడా దొరుకుతాయి కాబట్టి నేను పండు మిరపకాయలు వేస్తున్నాను. ఒకవేళ పండు మిరపకాయలు లేవు అంటే ఈ పండు మిరపకాయలకి బదులుగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదంటే ఎండు మిరపకాయలు కూడా వేసుకుని చేసుకోవచ్చు. పండు మిరపకాయలు వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి రెండు కప్పులు కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర ఒక గంట ముందే కడిగి ఆరబెట్టుకుంటే తడి లేకుండా ఉంటుంది. కొత్తిమీర కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రోటి పచ్చడే కాబట్టి మరీ ఎక్కువ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి ఇందులో వేసుకోవాలి. చింతపండు గ్రైండ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు, కానీ ఇలా వేడి ప్యాన్లో వేసుకోవడం వల్ల చింతపండు కొంచెం మెత్తబడుతుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న ఎండుమిరపకాయలు ఇంకా చల్లారిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఐదు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. నీళ్ళేమి వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఉప్పు తగ్గినా, కారం తగ్గినా, పులుపు తగ్గినా ఏదైనా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కారం ఎక్కువైపోయిందండి, పండు మిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి, అందుకని ఉప్పు కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. పచ్చడి గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా గట్టిగా ఉన్నట్టు అనిపించినట్టయితే కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. ప్యాన్లోకి రెండు గరిటెల వరకు నూనెను వేసుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే పోపు వేసుకోవాలి, లేదంటే ఆవాలు చేదొచ్చేస్తాయి. నూనె కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. శనగపప్పు కొంచెం రంగు మారుతున్నప్పుడు దీనిలోకి ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. పచ్చడి కారం తక్కువగా అనిపించినట్టయితే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కరివేపాకు వేసుకుని వేయించుకుని దీంట్లోకి తయారు చేసుకున్న పచ్చడి కూడా వేసేసుకుని కలుపుకోవాలి. పోపులో నూనె కొంచెం ఎక్కువైనట్టు కనిపించినా కానీ పచ్చడి వేసి ఒక రెండు నిమిషాల పాటు కలిపాము అంటే పచ్చడి అంతా కూడా ఈ నూనెని బాగా పీల్చేసుకుంటుంది.
అంతే అండి, వేడి వేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఈ కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ కొత్తిమీర రైస్. ఐదు నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ. ఫ్లేవర్డ్ రైస్ ఏమన్నా తయారు చేయాలి అన్నప్పుడు ఇలా కొత్తిమీర రైస్ ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర రైస్కి వేరే కర్రీ కూడా అవసరం ఉండదు, అంత బాగుంటుంది. కొత్తిమీర రైస్ తయారు చేయడం కోసం ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ, ఇంకా ఒక బిర్యానీ పువ్వు వేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా ఉండడం కోసం ఒకసారి గరిటతో కలుపుకుని దీనిలోకి రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి గరిటతో కలుపుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన క్యారెట్ ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. క్యారెట్ ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర పేస్ట్ తయారు చేసేటప్పుడు నీళ్ళు ఏమీ వేయకుండా కొత్తిమీర మాత్రమే వేసి గ్రైండ్ చేశాను. కొత్తిమీర పచ్చివాసన పోయి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె సపరేట్ అవుతున్నప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేసుకోవాలి. ఈ మూడు రెసిపీస్ కూడా నేను ఆల్రెడీ Karuna's Kooking Channel లో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. వీడియో లింక్స్ని ఐకార్డ్లో ఇంకా డిస్క్రిప్షన్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి గరిటతో కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం తీసుకునే అన్నానికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వండిన అన్నం మూడు కప్పులు వేసుకుని కలుపుకోవాలి. అన్నము మరీ వేడిగా కాకుండా కొంచెం చల్లారిన అన్నం అయితేనే బాగుంటుందండి. అన్నం బాగా వేడిగా ఉంటే మనకి ఇలా కలిపేటప్పుడు ముద్దలాగా అయిపోతుంది. అందుకని వీలున్నంత వరకు కొంచెం అన్నం చల్లారిందే వేసుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. వండిన అన్నం ఉంటే ఐదు నిమిషాల్లో కొత్తిమీర రైస్ తయారు చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగా ఇష్టపడతారు. సీజన్లో దొరికే కొత్తిమీరతో కొత్తిమీర పచ్చడి ఇంకా కొత్తిమీర రైస్ కూడా తయారు చేసేసుకున్నాము. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking Channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.